వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి మల్లారెడ్డిని మరో భూ వివాదం కేసు చుట్టుముట్టింది. హైదరాబాద్లోని సుచిత్రలో సర్వే నెంబర్ ఎనభై రెండులో రెండున్నర ఎకరాల భూమిపై mallareddy మరో వర్గంపై వివాదం చెలరేగింది. గత కొన్నేళ్లుగా కోర్టు వివాదంలో ఉన్న ఈ స్థలంలో కొందరు ఫెన్సింగ్ వేయడంతో అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డితో కలిసి mallareddy అక్కడికి చేరుకున్నారు. అనుచరులను ఆదేశించి ఫెన్సింగ్ ను తొలగించారు. రెండున్నర ఎకరాల భూమి తనదే అంటూ వాగ్వాదానికి దిగారు. అయితే అందులో ఒకటి పాయింట్ ఒకటి ఒకటి గుంటల భూమి తమదంటూ మరో పదిహేను మంది అడ్డుకున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతూ ఉండడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పోలీసులతోనూ mallareddy వాగ్వాదానికి దిగారు. పోలీసులు ఎంత చెప్పినా mallareddy రాజశేఖర్ రెడ్డి వినలేదు. దీంతో mallareddy ని అదుపులోకి తీసుకుని పేట్ బషీర్బాగ్ పిఎస్ కు తరలించినట్లుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన ఈ భూమిపై గత కొంతకాలంగా స్థానికులతో వివాదం నడుస్తూనే ఉంది. అందులో ఒకటి పాయింట్ ఒకటి ఒకటి గుంటల భూమి తమదంటూ వారు ఆరోపిస్తున్నారు. ఒక్కొక్కరం నాలుగు వందల గజాల చొప్పున గతంలో భూమి కొనుగోలు చేశామని చెప్తున్నారు. కోర్టు సైతం తమకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని తెలిపారు. అయితే mallareddy తన అనుచరులతో బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇప్పటికే పలు భూ వివాదాల్లో mallareddy పై ఫిర్యాదులు అందాయి. ఎప్పటి నుంచో mallareddy పై అనేక అక్రమాలు, అవినీతి ఆరోపణలున్నాయి. అలాగే తన అల్లుడు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డికి చెందిన కాలేజ్ నిర్మాణాలను గతంలో అధికారులు కూల్చివేశారు. దుండిగల్లోని ఏరోనాటికల్ కళాశాల, ఎంఎల్ఆర్ ఐటీఎం కళాశాలలోని రెండు శాశ్వత భవనాలు, ఆరు తాత్కాలిక షెడ్లను చెరువు స్థలంలో అక్రమంగా నిర్మించారని ఆరోపణలుండడంతో అధికారులు వాటిని కూల్చివేశారు. మళ్లీ ఇప్పుడు మరో వివాదం తెరమీదికి రావడం చర్చనీయాంశమవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.